వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రభుత్వం మ‌హిళ‌ల‌కి పెద్ద‌పీఠ వేసింది. రాజకీయ పరంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా ప్రగతి ప్రగతి పదం వైపు నడిపించింది. అంతేకాకుండా పేద పేదరికం నిర్మూలించాలంటే విద్యకు పెద్దపీట వేయాలని, పేదరిక పేదవాళ్ళు ఉండకూడదు అంటే చదువే పెద్ద ఆయుధం అని చెప్పి నమ్మిన గనులు, నమ్మిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మాజీ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అమ్మఒడి పథకాన్ని ప్రవేశపెట్టి ఒకటవ తరగతి నుంచి ఇంటర్ వరకు బడికి కాలేజీకి వెళ్ళే పిల్లలందరికీ ఏటా పదిహేను వేలు వాళ్ళకి క్రమం తప్పకుండా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా అంతేకాకుండా కార్పొరేట్ స్కూళ్ళను తలదన్నేలా అమ్మఒడి కార్పొరేట్ స్కూళ్ళను తలదన్నేలా నాడు నేడు కార్యక్రమం ద్వారా స్కూళ్ళని అభివృద్ధిపరిచి రోజుకొక కొత్త మెనూతో గోరుముద్ద తినిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. చేయూత ద్వారా ప్రతి మహిళకి సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అందించారు. మహిళా ఆర్థిక స్వావలంబన కల్పించారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఆసరా ద్వారా నాలుగు విడతలుగా ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది వరకు వారికి ఉన్న అప్పులని నేరుగా వారి ఖాతాల్లోకి జమ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా ముప్పై రెండు లక్షల ఇంటి పట్టాలను ఇచ్చారు. ఇరవై ఒక్క లక్షల పక్కా ఇళ్లని నిర్మాణం చేయించారు. ఫిఫ్టీ పర్సెంట్ నామినేటెడ్ పోస్టులు అయితే ఇచ్చారు. నామినేటెడ్ పోస్టుల్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ అయితే కల్పించారు. అలాగే నామినేటెడ్ వర్క్స్లో కూడా ఫిఫ్టీ పర్సెంట్ కల్పించారు. అన్ని రకాలుగా మహిళా సాధికారత కోసం, మహిళా ఆర్థిక స్వావలంబన కోసం ఎవరైనా నడుం కట్టారు అని అంటే, మ‌హిళ‌ల‌కి పెద్ద‌పీఠ వేశారు అంటే అది మాజీ సీఎం గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈరోజు నేను గర్వంగా చెప్పుకుంటున్నాను. మ‌హిళ‌ల‌కి ఎవరికైనా ఇబ్బంది జరిగింది అంటే, సూపర్ సిక్స్ హామీ పథకాలు ఎక్కడైనా నెరవేర్చలేదు, కంప్లీట్ చేయలేదు అని అంటే ఆశా వర్కర్లకు కానీ, వాలంటీర్లకు కానీ, అంగన్వాడీలకు కానీ ఏ రకమైన ఇబ్బంది జరిగినా కూడా అందరూ ఈరోజు రోడ్డున పడి ధర్నాలు చేస్తున్నారు. వారందరికీ మేము తోడుగా ఉంటామని మా వైఎస్ఆర్సీపీ మహిళలైతేనేమి, మా జగన్మోహన్ మా మాజీ సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, మా జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన తరఫున, అలాగే మా రూరల్ అధ్యక్షులు విజయన్న ఆనం విజయకుమార్ రెడ్డి గారి తరఫున, అందరి తరఫున మీ అందరికీ మీడియా మిత్రులందరి తరఫున, మా నా మీడియా సహోదరుల తరఫున కూటమి ప్రభుత్వానికి ప్రశ్నిస్తాము. ఖచ్చితంగా ప్రతి మహిళ వెనక మేమందరం ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి.
డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే. కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces. Ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.